యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని ఎస్ఎఫ్ఐ కార్యాలయంలో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 23న జరిగే బంద్ను విజయవంతం చేయాలని పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు దాదాపు 8,000 కోట్ల పైచీలకు ఉన్నాయి కాబట్టి ఆ స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలనే డిమాండ్లతో, అదేవిధంగా గురుకులాలు కేసీఆర్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గురుకులాలు ప్రారంభిస్తున్నామని చెప్పారు కానీ ఏ ఒక్క గురుకులానికి కూడా సొంత భవనాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ గురుకులాలకు సొంత భవనం నిర్మించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలన్నీ పరిష్కరించాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం NEP 2020ను రద్దు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 23వ తారీఖున జరిగే బంద్ను విజయవంతం చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క బంద్ను మన జిల్లా కేంద్రంలో కూడా ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు గాని, ప్రైవేట్ జూనియర్ కళాశాలలు గాని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు బంద్కు సహకరించి విజయవంతానికి సహకరించాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం.